Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ వెజిటేబుల్ నూడిల్స్ అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా నేను వెజిటేబుల్ నూడిల్స్ని అయితే తీసేసుకున్నానండి, 1 కిలో నూడిల్స్. అలానే బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్ చిన్నగా కట్ చేసుకున్నాను, క్యాబేజ్, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ అండి. ఇవి చూడండి, ఇలా మనకు ఉల్లిపాయలు ఉండేటివి తీసుకుంటే నేతగా ఉంటాయండి. అలానే టమోటాలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. పుదీనా, ఇది వచ్చేసి అండి మనకి నూడిల్స్ పౌడరు, గరం మసాలా, ఉప్పు, జీలకర్ర కచ్చపచ్చగా దంచుకున్నాను. అలానే మిరియాల పౌడరు. మనం కారం అస్సలు వేయడం లేదు, వీటితోనే మనం కారం అనేది చేసేసుకుంటున్నాము. ముందుగా మనము స్టవ్ మీద వాటర్ అయితే ఎసురు కోసం పెట్టేసుకున్నామండి. ఇందులోకి కొద్దిగా ఉప్పు, 2 చుక్కల నూనె. వాటర్ బాగా బాయిల్ వచ్చేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకుందాం. చూడండి, ముందుగా మనము కట్ చేసుకున్న వెజిటేబుల్ని ఆయిల్ అయితే వేసేసుకున్నానండి వేరే గిన్నెలో. ఇందులోకి వెజిటేబుల్స్ని అయితే వేసేసుకుందాం. అలానే స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసుకుందాము. అలానే టమాటోలు అండి. మనము ఇక్కడ టమోటా కచ్చప్ అయితే యాడ్ చేయడం లేదండి, అందుకోసం నేను ఎక్కువగా టమాటాలని తీసేసుకున్నాను. వీటన్నింటిని బాగా కుక్ చేసేసుకుందాం. ఇది బాగా కుక్ అవుతుంది. ఇందులోకి పుదీనా కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీన్ని బాగా కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి మనము మసాలాలన్నీ వేసేసుకుందాము. జీలకర్ర, మిరియాలు పౌడరు, అలానే మనకి గరం మసాలా, నూడిల్స్ పౌడరు, ఉప్పు వేసేసుకున్నామండి. వేసి వీటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం నూడిల్స్ కోసము వాటర్ ప్రిపేర్ చేసుకున్నాం. ఈ వాటర్ని ఇందులో కొద్దిగా వేసేసుకుందాం, ఎందుకంటే టమోటా బాగా కుక్ అయ్యి మనకు సాస్ రిలీజ్ అవ్వాలని దీంట్లో బాగా కుక్ చేసుకుందాం. నీళ్ళు బాగా ఎసురు వచ్చాయి. ఒక్కొక్కటిగా నూడిల్స్ వేసేసుకొని కుక్ చేసుకుందాం. చూడండి, నూడిల్స్ బాగా కుక్ అయ్యాయి. వాటర్ నుంచి సపరేట్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ నుంచి మనము సపరేట్ చేసేసుకున్నాం. చాలామంది చల్లనీళ్ళు వేస్తారు, అదేం చేయకండి. మనం ఆయిల్ వేసాం కాబట్టి ఇలా పొడి పొడిగానే ఉంటాయి. వీటిని వెజిటేబుల్స్లో కలుపుకుందాం. చూడండి, ఇంకా మిక్స్ చేసేసుకుందాం మనము. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయినటువంటి నూడిల్స్ అయితే రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.